Hey winners, ordinary people extraordinary థింగ్స్ని చేయగలరు. మీరు దాన్ని నమ్ముతున్నారా? ఇప్పుడు మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే అక్కడి నుంచి ఇంకా బెటర్గా మారగలరు అంటే మీరు నమ్ముతారా? డియర్ విన్నర్స్, మనం మన ఫెయిత్ ద్వారా మౌంటైన్స్ని కూడా మూవ్ చేయగలము అంటే మీరు నమ్ముతారా? ఫ్రెండ్స్, ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే మన ఇన్నర్ బిలీఫ్స్ ఎలా ఉన్నాయి అనేది చాలా ఇంపార్టెంట్. ఒక ఆర్డినరీ పర్సన్ ఎక్స్ట్రాడినరీగా క్రియేట్ అవ్వగలడు అని తను ఎప్పుడైతే నమ్ముతాడో అప్పుడు అది రియాలిటీగా మారుతుంది. ఎందుకంటే మనం ప్రపంచంలో ఈరోజు చూస్తున్నది ఏదైనా సరే ఒక నార్మల్ పర్సన్ ఆలోచన నుంచి అది వచ్చింది. ఈరోజు ఇలాన్ మస్క్ని చూస్తే ప్రపంచంలోనే గ్రేటెస్ట్ బిలియనీర్ మనకు తెలుసు. తన తన పనులు ఎలా ఉన్నాయో అది కూడా తెలుసు. ఎందుకంటే తను మార్స్ పైన ఉండడానికి ఆలోచిస్తున్నాడు. ప్రతి ఇంట్లో సోలార్ కార్ ఉండాలి, ప్రతి ఇంట్ ప్రతి ఇంట్లో కూడా సోలార్ ద్వారా పవర్ రావాలని తను కంప్లీట్గా Believe చేశాడు. దానిపైన వర్క్ చేస్తున్నాడు అండ్ తనకు రిజల్ట్స్ వస్తున్నాయి. చూడండి, ఈరోజు మనం ఇలా ఉన్నాము అంటే చాలామంది ఎవరో ఒకరు కనిపెట్టారు. You know, ఈరోజు మన ఇంట్లో లైట్ ఉంది అంటే thanks to Thomas Alva Edison. ఈరోజు మనం ఏదైనా యూజ్ చేస్తున్నాము, మీ మొబైల్ ఫోన్ నుంచి, ఇంటర్నెట్ నుంచి, వైఫై నుంచి ఏదైనా సరే ఒక పర్సన్ నమ్మాడు కాబట్టి అది ఈరోజు క్రియేట్ అయింది. అంటే ఏదైనా సరే ఫెయిత్ నుంచి స్టార్ట్ అవుతుంది. అందుకనే మనం ఫెయిత్ ఉంటే, నమ్మకం ఉంటే మౌంటైన్స్ని కూడా మూవ్ చేయగలము అంటాం, రైట్? మరి ఫ్రెండ్స్, మీరు మీ లైఫ్లో ఎంత అచీవ్ చేయగలని నమ్ముతున్నారు అంతే మీరు అచీవ్ చేస్తారు. ఈరోజు నేను ఒక three triangle you know three sides గురించి చెప్తానండి. ఈ ట్రయాంగిల్లో ఉన్న త్రీ సైడ్స్ని కనుక మనం అర్థం చేసుకుంటే లైఫ్లో మనం ఏదైనా అచీవ్ చేయగలం. This is very important video. Yes, అందువల్ల ఈ ట్రయాంగిల్ని అర్థం చేసుకోండి. ఈ మూడింటిని కూడా మనం ప్రాక్టీస్ చేయాలి. Triangle of success, triangle of faith అంటాం మనం దీన్ని. సో ఏంటి ఫెయిత్ అంటే ఏంటి బేసిక్గా? Just simple example my dear friends. As a child మనకి ఏమీ తెలియకపోయినా మనం చాలా సేఫ్గా ఉన్నాం, సెక్యూర్డ్గా ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం. గుర్తుందా? ఎందుకంటే మన అమ్మ నాన్న మీద ఉన్న ఫెయిత్, రైట్? ప్రపంచంలో ఎవరైనా ఒక రిస్క్ తీసుకుంటున్నారు అంటే దాని వెనకాల ఏంటి? ఒక ఫెయిత్. ఎస్, నేను సక్సెస్ అవుతాను అని ఒక ఫెయిత్, నమ్మకం, అది వాళ్ళని ముందుకు తీసుకెళ్లేలా చేస్తుంది. సో ఇక్కడ మనం మూడు విషయాలు గుర్తుంచుకోవాలి. ఫస్ట్ ఏంటంటే మన యొక్క క్యాపబిలిటీస్ ఎలా ఉన్నాయి. మన క్యాపబిలిటీస్ ఏంటంటే I can do it. నేను as a trainer, as a coach ప్రపంచాన్ని నేను చాలా ముందుకు తీసుకెళ్తాను. నా దగ్గరకు వచ్చే ప్రతి క్లయింట్ని నేను తనకు ఒక కొత్త రియాలిటీ చూపెడతాను అనే క్యాపబిలిటీస్ నాలో ఉన్నాయి. అంటే నేను ఎన్ఎల్పి నేర్చుకున్నాను, ప్రపంచంలో ఉన్న గ్రేటెస్ట్ మెంటర్స్ దగ్గర నేర్చుకున్నాను. Yes, I have that capabilities. నా దగ్గర ఆ క్యాపబిలిటీస్ ఉన్నాయని నేను నమ్ముతున్నాను. I can do it. First ఇది ఎక్కడి నుంచి వచ్చింది? నేను బిల్డ్ చేసుకున్నాను my capabilities.
సో ఎప్పుడైతే మన క్యాపబిలిటీస్ని మనం బిల్డ్ చేసుకుంటామో మన ఫెయిత్ అనేది స్ట్రాంగ్గా అవుతుంది. చూడండి, మీరు కార్ నడపడం నేర్చుకున్నారు, మీరు డాన్స్ చేయడం నేర్చుకున్నారు, మీరు ఇంగ్లీష్ మాట్లాడడం నేర్చుకున్నారు, ఏదైనా సరే ఒక కంప్యూటర్ స్కిల్స్ కొన్ని నేర్చుకున్నారు. సో ఇక్కడ మన క్యాపబిలిటీస్ని మనం ఎప్పుడైతే పెంచుతామో మన ఫెయిత్ ఇంక్రీజ్ అవుతుంది. సో ఫస్ట్ సైడ్ ఏంటంటే క్యాపబిలిటీస్ని పెంచడం. ఎందుకంటే క్యాపబిలిటీస్ ఎప్పుడైతే ఉంటాయో అప్పుడే మన ఫెయిత్ స్ట్రాంగ్ అవుతుంది. So I can do it అనే ఒక క్యాపబిలిటీస్ పైన మనం వర్క్ చేయాలి. ఫస్ట్ థింగ్ ఏంటంటే క్యాపబిలిటీస్ని ఎలా పెంచాలి. రానున్న కాలంలో చాలా టెక్నాలజీ చేంజ్ అవబోతుంది. ఫ్యూచర్లో నెక్స్ట్ టూ ఇయర్స్లో ట్రెమెండస్ రెవల్యూషన్ రాబోతుంది. మరి మీరు దానికి రెడీగా ఉన్నారా? మీ క్యాపబిలిటీస్ని పెంచుకుంటున్నారా? That is very important. Learn something, I can do it. Capabilities పైన వర్క్ చేయాలి. సెకండ్ వెరీ ఇంపార్టెంట్, ఇక్కడ మన సబ్ కాన్షియస్ బిలీఫ్స్ ఎలా ఉన్నాయి. సబ్ కాన్షియస్ బిలీఫ్స్ కనుక సి నా దగ్గర అబిలిటీస్ ఉన్నాయి, బట్ లోపల బిలీఫ్ ఏంటంటే I don't deserve it. అంటే చిన్నప్పటి నుంచి నేను చాలా తప్పులు చేస్తుంటాను, లేదా మదర్ ఫాదర్ లేదా టీచర్ పనిష్మెంట్ ఇచ్చుంటారు. సో అందువల్ల ఒక మైండ్లో ఒక సీడ్ ఎలా ఉంటుందంటే I don't deserve good things, I don't deserve it. మరి ఇది పాజిటివా నెగిటివ్ ఒకసారి ఆలోచించండి. I don't deserve it అనేది మిమ్మల్ని క్లోజ్గా చేసేస్తుంది. ఎస్ I deserve it అనేది మిమ్మల్ని ఓపెన్గా ఉంచుతుంది. మళ్ళీ గమనించండి, I deserve it అనేది మిమ్మల్ని ఓపెన్గా ఉంచుతుంది. సో ఈ మ్యాజిక్ ఆఫ్ ఫెయిత్ డెవలప్ అవ్వాలి అంటే సబ్ కాన్షియస్ బిలీఫ్స్ కూడా చేంజ్ అవ్వాలి. I deserve it, ఇది నాకు పాసిబుల్ అవుతుంది, ఇది నేను చేయగలను. Yes, first I can do it, capabilities పెంచాను. Second I deserve it, subconscious beliefs. చిన్నప్పటి నుంచి నేను ప్రతిదీ నేర్చుకున్నాను and I deserve it because I have this capabilities, నేను ఏదైనా అచీవ్ చేయగలను అనే ఒక డిజర్వింగ్ ఎబిలిటీ మనలో ఉండాలి. ఇది సబ్ కాన్షియస్ మైండ్లో ఉంటుంది. అందువల్ల చాలా మందిలో చూడండి క్యాపబిలిటీస్ ఉంటాయి, బట్ ఈ బిలీఫ్స్ సరిగ్గా ఉండవు. సో ఆ బిలీఫ్స్ని మనం ఎంపవర్ చేసుకోవాలంటే ప్రతిరోజు we have to connect with our self. మన ఇన్నర్ టాక్ ఎలా ఉంది, మన ఇన్నర్ సెల్ఫ్ టాక్ ఎలా ఉందో అనేది మనం గమనిస్తూ ఉండాలి. అది నెగిటివ్గా ఉంటే దాన్ని పాజిటివ్గా మార్చాలి. ఎస్, లోపల చాలా డీప్ బిలీఫ్ ఉండాలి that I deserve success, I deserve it. Second is I deserve it. Third, which is very very important, ఇక్కడ I can do it, it's okay, I deserve it, it's okay, but I will definitely get it because universe is working for me. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఒక అన్నోన్ పవర్, ఒక అన్నోన్ పవర్ని Believe చేయాలి. ఈ అన్నోన్ పవర్ మనం చూడలేము, బట్ ఈ అన్నోన్ పవర్ వర్క్ చేస్తూ ఉంటుంది మన వెనకాల. ఎప్పుడైతే మనం చాలా డీప్గా పీస్ఫుల్గా ఫీల్ అయినప్పుడు చూడండి, చాలా బయట టెన్షన్స్ ఉంటాయి, బట్ లోపల మనం చాలా పీస్ఫుల్గా ఫీల్ అవుతుంటాం. ఎందుకంటే because universe is working with me. Yes, ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఒక అన్నోన్ పవర్ నా చుట్టూ పనిచేస్తుంది. చూడండి, నేను చాలా వీడియోలు చేస్తున్నాను, చాలా మంది వీడియోలు చేస్తున్నారు, బట్ మీరు ఈ వీడియోని ఎందుకు చూస్తున్నారు? ఎందుకంటే యూనివర్స్ ప్లాన్ కూడా ఉంది. ప్రతిదీ నేను చేశాను నేను చేశాను అనుకుంటాం, బట్ ఒక యూనివర్స్ ప్లాన్ లేనిది అది జరగదు. అది అలా జరిగింది అంటే యూనివర్స్ ప్లాన్ ఉంది.
ఎస్, ఎందుకంటే universe is working for you. Universe ఒక బెస్ట్ ప్లాన్లో ఉంది మీ గురించి. మరి మీరు ఈ మూడిటిని మూడింటిని అర్థం చేసుకోవాలి. First, I can do it, నాలో క్యాపబిలిటీస్ ఉన్నాయి. Second, I deserve it, subconscious మైండ్లో బిలీఫ్స్ కూడా స్ట్రాంగ్గా ఉన్నాయి. Third, I will get it hundred percent definitely, ఎందుకంటే universe is working for me. So ఇక్కడ నా క్యాపబిలిటీస్ ఉన్నాయి, నేను నమ్ముతున్నాను, నా I deserve it అని సబ్ కాన్షియస్ మైండ్లో స్ట్రాంగ్ బిలీఫ్స్ ఉన్నాయి. And the last is universe కూడా నాతో పనిచేస్తుంది. ఎందుకంటే యూనివర్స్ ఇంత లవింగ్, కేరింగ్, పీస్ ఎందుకంటే because universe is having only those qualities. యూనివర్స్లో ఉన్న క్వాలిటీస్ అన్నీ అవే, peace, gratitude, joy, love. So అందువల్ల చూడండి, ఒక మదర్ ఫాదర్ వాళ్ళ పిల్లలకి ఏదైనా ఇవ్వాలనుకుంటారు, మంచిది, రైట్? సో ఆ పిల్లడు ఏదైనా మంచిది అడిగితే ఇవ్వడానికి వెనక ముందు అడుగుతారా? నో, ఎందుకంటే అక్కడ వాళ్ళు ఇవ్వాల్సిందే, అంతే, సింపుల్. బట్ రైట్ టైంలో, రైట్ ప్లేస్లో, రైట్ సిచ్యువేషన్లో అది మనకు దొరుకుతుంది. అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మన ఫెయిత్ మౌంటైన్స్ని కూడా మూవ్ చేయగలదు. సో ఈ ఫెయిత్ లేనిది మనం ఎన్ని you know ఎంత స్ట్రగల్ చేసినా, ఎన్ని యాక్షన్ తీసుకున్నా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ రాదు. సో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావాలంటే చేయాల్సిందేంటి? ఫెయిత్తో యాక్షన్ తీసుకోవాలి. మరి మీరు ఫెయిత్ ద్వారా యాక్షన్ తీసుకుంటున్నారా? Do your actions and get the results now. Please, ఇలాంటి బ్యూటిఫుల్ వీడియోస్ కావాలంటే మీరు Coach Narendra ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. And law of attraction, neuro linguistic programming, amazing classes on Ho'oponopono, quantum manifestation, ఇవన్నీ వీడియోస్ కూడా రెడీగా ఉన్నాయి. So subscribe this channel and bell బటన్ని ప్రెస్ చేయండి so that you don't miss any such wonderful videos. So ప్రతిరోజు మ్యాజికల్ మ్యాజికల్ మేనిఫెస్టేషన్ కూడా జరుగుతుంది. You can contact our team and every month we have one or the other course. Subscribe చేయండి, Coach Narendra ఛానల్ని ఫాలో అవుతుండండి so that you don't miss any kind of updates. Thank you so much.